ప్రముఖ రైతు విజయసాయి రెడ్డి గారు మళ్ళీ రాజకీయాల వైపు మనసు మల్లుతూ ఉన్నట్లుంది. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరమైన తర్వాత ఈయన వైసీపీ నుంచి బయటకు వచ్చిన రాజకీయాలు అవసరం లేదు, నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పి ఘనంగా ప్రకటించినటువంటి ఈ పెద్ద రైతు విజయసాయి రెడ్డి గారు, రైతు గారు తాజాగా శ్రీకాకుళంలో మీడియా సమావేశం పెట్టి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఏ రాజకీయ పార్టీ నుంచి నాకేమీ ఆహ్వానము రాలేదు అంటూనే, అవసరమనిపిస్తే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను అంటూనే, అన్ని రాజకీయ పార్టీల్లోనూ ఆప్షన్స్ ఓపెన్ చేసి పెట్టుకునే ప్రయత్నం చేసినట్లు అనిపించింది. మొదట జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి కోటరీతోనే సమస్య, నేను వాళ్ళందరినీ చూసి పశ్చాత్తాపం అంటే ఏమంటారు, తట్టుకోలేక వచ్చేసాను ఆ కోటరీని. కోటరీ మార్చుకుంటే జగన్మోహన్ రెడ్డికి మంచిది, ఎవరో చెప్పిన మాటలు విని మిమ్మల్ని మీరు ఇబ్బందులకి నెట్టుకోకండి, నాకు అక్కడ సమస్య ఏమీ లేదు కోటరీతో తప్ప అని. అంటే ఇప్పుడు కోటరీలో ఉన్న వ్యక్తులు ఎవరో, విజయసాయి రెడ్డి గారికి సరిపోని వాళ్ళు ఎవరో, ఆ వ్యక్తుల్లో మార్పు చేర్పులు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటే మరి విజయసాయి రెడ్డి గారు మళ్ళీ వైసీపీ వైపు ఏమైనా వెళ్తారా? ఆ దిశగా ఆలోచిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో సమస్య లేదంటున్నారు, కోటరీతోనే సమస్య అంటున్నారు. మరి కోటరీలో మార్పు చేర్పులు జరిగితే రైతు విజయసాయి రెడ్డి గారు ఏమైనా మళ్ళీ వైసీపీ వైపు మళ్ళీ వెళ్తారా? ఇంకొక మాట అన్నారు, నాకు జనసేన అధ్యక్షుడితో అట విజయసాయి రెడ్డి గారికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడికి 20 సంవత్సరాల ఫ్రెండ్షిప్ ఉంది, మాది చాలా గాఢమైన ఫ్రెండ్షిప్, నేను ఇంతకుముందు ఆయన ఎప్పుడూ ఒక మాట అనలేదు, అనను, అనబోను. గతము ప్రస్తుతము అంటే వర్తమానము ప్రస్తుతం భవిష్యత్తు మూడు చెప్పిండు. 20 సంవత్సరాల ఫ్రెండ్షిప్ ఉందట, తనని ఇంతకుముందు ఏమీ అనలేదట, అనరట, అనబోరట, అంత క్లోజ్ ఫ్రెండ్ అట తను. ఇక చంద్రబాబు నాయుడు గారితో కూడా నేనేమి ఆయన మనిషిని అని కొందరు చెబుతూ ఉన్నారు. అట్లేం లేదు, నాకు ఏ పార్టీలోకి ఆహ్వానం రాలేదు, అవసరం అనిపిస్తే రాజకీయాల్లోకి వస్తాను మళ్ళీ అన్నారు. నాకు అనిపిస్తుంది మళ్ళీ 2029 ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ రైతు విజయసాయి రెడ్డి గారు మళ్ళీ పొలిటికల్గా యాక్టివ్ కావచ్చేమో. ఏ పార్టీ అంటే అందుకే అన్నాను, అన్ని ఆప్షన్స్ ఓపెన్ చేసి పెట్టుకున్నట్లే అనిపించింది. ప్రస్తుతం రాజకీయాల్లో లేరు కాబట్టి, చాలా గాఢమైన వ్యవసాయం చేస్తూ ఉన్నారు కాబట్టి ఏ రాజకీయ పార్టీ మీద వ్యతిరేకంగా మాట్లాడినట్లయితే లేదు. ఎందుకంటే రాజకీయాల్లో లేనప్పుడు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడతారు? ఇప్పుడు వ్యవసాయంలో ఉన్నారు రైతు. ఇప్పుడు అందుకని అన్ని పార్టీల గురించి పాజిటివ్గానే మాట్లాడారు. అన్ని పార్టీలోనూ ఫ్రెండ్షిప్ ఉన్నట్లు ఉంది. మరి ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఏదో ఒక పార్టీలో అయితే మళ్ళీ యాక్టివ్ అయ్యే సూచనలు స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి.